Hello friends, welcome to Harry gadi allari. ఈరోజు చూడండి హ్యారీ గాడు ఎట్లా ఉన్నాడో, ఎంత మూడ్ ఆఫ్లో ఉన్నాడో, చాలా కోపం మీద ఉన్నాడు నా మీద. ఎందుకంత కోపం? వీడి కోపానికి కారణం ఏంటో తెలుసా? నా మెహందీ. ఎందుకంటే ఈ మెహందీ అంటే వాడికి అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు చూడండి దగ్గరికి వెళ్తుంటే స్మెల్ చూపిస్తే ఎంత కోపంగా అరుస్తాడో నా మీద, భయపడతాడు చూడు. ఏమైందిరా? మెహందీరా ఇది, మెహందీరా, మెహందీరా? ఇటు చూడు హ్యారీ, ఇగో ఏమైంది? నచ్చలేదా నీకు మెహందీ? నచ్చలేదా? ఇటు అక్కను కొడుతున్నా ఇప్పుడు చూడు, నేను అక్కను కొడతాను ఇప్పుడు అక్కను కొడుతున్నా, ఇట్లా అక్కను కొడుతున్నా, దెబ్బలు తింటావు హనీ నువ్వు. ఇగో ఏ చూడు, దీంతో అక్కను కొడుతున్నా. ఇగో
ఆ.
కొట్టిన గట్టిగా. ఇక్కడి అది ఇక్కడి హనీ, ఇక్కడి ఇక్కడి హనీ ఎక్కడ వేసినావు? పొంద.
వెనకాలనే ఉందిగా. ఆ.
ఇగో
ఆ. ఆ.
అక్కను కొడుతున్నా, అక్కను కొడుతున్నా, అక్కను కొడుతున్నా, ఇగో అక్కను కొడుతున్నా, కొడుతున్నా అక్కను. అరవే ఏడువే,
ఆ. ఆహాహా. నిజంగా కొడతావేంది మమ్మీ? ఆ. ఆ.
కొట్టినట్టు నటిస్తాయా? మెహందీ ఉందనేసి వెనక్కి వెళ్ళిపోతా. ఇంకా కోపం చూడు, మెహందీ పెట్టుకున్నా అనేసి నాకు నచ్చదు ఈ స్మెల్ అంటే నచ్చదు, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అని అరుస్తున్నాడు అప్పటి నుంచి. మెహందీ అంటే అంత కోపమా నీకు? మెహందీ కదరా, మంచిగా ఉంటుంది. మమ్మీ మెహందీ పెట్టుకుంటే నీకు ఇష్టం లేదా? చూడు ఇది చూడు హ్యారీ, నీకు నచ్చలేదా? తీసేయాలా మెహందీ? తీసేయాలా? దా తీసేస్తా, దా దా తీసేస్తా, దా దా. ఇదిగో ఇది తీసుకొని అక్కను కొడుతున్నా చూడు. కొట్టాలా? అక్కను కొట్టాలా?
ఆ. అది ఆ. మమ్మీ. ఆ.
కొడుతున్నా.
ఆ.
నా చేతికి మెహందీ ఉందనేసి రావట్లేదు.
ఆ.
కొడతా అక్కని, కొడతారా? నా ఎట్లా ప్రొటెక్ట్ చేస్తావు ఇప్పుడు అక్కను? నా చేతికి మెహందీ ఉంది, నువ్వు రాలేవుగా. నా చేతికి మెహందీ ఉంది, నువ్వు రాలేవు. నా చేతికి మెహందీ ఉంది.
అరువు అరువు అరువు, నేను కూడా అరుస్తా. మెహందీ చేయి చేయి ముందుకు తీసుకొస్తా. అరు అరువు అరువు అరవరా అరువు ఇప్పుడు అరువు. నా మీదకి వస్తావా? రా మీదికి రా, దా వస్తావా? నా మీదికి వస్తావా? దా దా దా.
ఆ హ్యారీ.
అక్క అరుస్తుంది, వెళ్ళు.
ఆ
అక్క అరుస్తుంది, అక్కను కొట్టిన అక్క ఏడుస్తుంది, అక్క ఏడుస్తుంది. ఎందుకు నీకు నచ్చలేదా నేను మెహందీ పెట్టుకుంటే? నచ్చలేదా?
మమ్మీ కొంచెం అది జరుగు.
నచ్చలేదా నీకు?
హ్యారీ. ఆ ఆ
అమ్మ అమ్మ అమ్మ, ఎందుకు బెదిరిస్తున్నావు అంతగానం?
ఆ
ఎందుకు మెహందీ పెట్టుకోవద్దా నేను? నీకు కూడా పెడతారా? నీకు కూడా పెడతా, మెహందీ పెడుతుందా?
హ్యారీ. ఆ
వాడికి మెహందీ నచ్చలేదంట, ఎట్లా వస్తున్నాడు. పెట్టుకోవద్దా ఇక నేను మెహందీ పెట్టుకోవద్దా? ఇక అసలే మెహందీ పెట్టుకోవద్దా? పెట్టుకోవద్దా మెహందీ? అమ్మా
హ్యారీ.
అమ్మా,
ఆ
అక్క అరుస్తుంది, అక్క అరుస్తుంది. సరే సరే క్లీన్ చేస్తా బాబు, క్లీన్ చేసుకుంటా, అరవకు. ఎందుకంత కోపం? క్లీన్ చేసుకుంటా, క్లీన్ చేసుకుంటా. నీకు నచ్చలేదుగా క్లీన్ చేసుకుంటా, నీకు నచ్చలేదుగా క్లీన్ చేసుకుంటాలే.
ఆ హ్యారీ.
నీకు భయ, నీకు భయపడ. వద్దు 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 వద్దు, కోపం వద్దు. దా దా తీసేస్తా, దా దా, గుడ్ బాయ్ తీసే దా. ఈ చేతికి లేదు, దా దా, ఈ చేతికి లేదు నాన్న, దా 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 తీసేస్తా, మెహందీ తీసేస్తా, తీసేస్తా, దా దా తీసేస్తారా?
హ్యారీ. దా.
దా తీసేస్తా. లేదు లేదు, ఈ చేతికి లేదు, ఈ చేతికి లేదు, ఈ చేతికి లేదు, ఈ చేతికి లేదు నాన్న, లేదు చేతికి లేదు, లేదు లేదు, ఈ చేతికి లేదు, లేదు, ఈ చేతికి పెట్టలే, ఈ చేతికి మెహందీ పెట్టలే. అయ్యో దా, ఈ చేతికి లేదు బిడ్డ. ఇక ఉందా చూడు, ఈ చేతికి ఉందా? లేదు కదా మెహందీ. దా దా అమ్మా, అబ్బో ఏం హైపర్ యాక్టివ్ రా నువ్వు. దార కన్నా దా, ఈ చేతికి లేదు కదా, దా దా, ఈ చేతికి లేదు. నచ్చలేదా? సరే వెళ్ళు మరి, వెళ్ళు.